మరువద్దు ఈ నేలనా. నింగి నేలల మధ్యన విశ్వపు సంబంధము తెలిపెను. ఈ సృష్టిలో దాగి ఉన్న జ్ఞానము పాఠశాలన దొరికెను. నేల కొరిగి దాగి ఉన్న జ్ఞానము పాఠశాలన దొరికెను. నేల కొరిగిన వీరుల యోధ అమరత్వం అందించెను. గతమంత కథగల్లి మహనీయుల నిన్ను ఊరిలోన కమ్మనైన పిలుపు. నువ్వు దేశాలు దాటెళ్ళిన తొలి అడుగు తనలోన పదిలమందు. బతుకంత సాగించిన బడిలోన తన వెల్లువై చెరగని గుర్తులై విడిపోని సంబంధము. స్నేహాల వెల్లువై చెరగని గుర్తులై విడిపోని సంబంధము. పట్టాలి బతు. నింగికి రాకెట్ పంపించే రోజులు రావాలు. అడవిలో బతికే ఆదివాసీ గిరిజన తండాలు, బంజారా బతుకుల్లో బహుజన వెలుగులు పంచాలు. వేల మందలు కాసేనా గొల్ల కురుమల గడపల్లో, గోసలు తీరాలంటే బహుజన జెండను మొయ్యాలు. బానిస బతుకులే పోయి మన రోజులు రావాలంటే, అణగారిన వర్గాలకు అధికారం దక్కాలంటే, బానిస పాదం ఎత్తాలి.
బండను రెండుగా చీల్చేనా వడ్డెర జాతుల్లో అభివృద్ధికి అడ్డం గీసిన కంచెను బద్దలు కొట్టాలు. ఏటికి ఎదురీదే ఉద్యమ వైసాగాలు. చారా జాతుల్లో ఈ దేశం గల్లా పెట్టె పైన అధికారం రావాలు. కమ్మరి కుమ్మరి సాకలి మంగలి సర్వాజనుడా మా
గ్రామ ప్రజలందరికీ హన్మంతరావు సార్ గారి పదవి విరమణ సందర్భంగా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి వేదిక మీదున్న పెద్దలకి, వేదిక ముందున్న పెద్దలందరికీ వినయపూర్వకంగా నమస్కారాలు. తల్లి గర్భము నుండి ధనము తేడెవడు, వెళ్ళిపోయేని నాడు వెంటరాదు. లక్షాధికారైన లవణమన్నమే గాని మెరుగు బంగారంబు మృంగబోడు. విత్తమ్ము నర్చించి విర్రవీగుటే గాని కూడబెట్టిన ధనము తోడరాదు అన్నారు మహాకవి. అదేవిధంగా మనం ఎన్ని లక్షలు కోట్లు పెట్టినా దొరకనటువంటి ఒక మహోత్తరమైనటువంటి ఆనందం ఈ రోజు మన హన్మంతరావు సార్ గారికి దొరికిందని నేను భావిస్తున్నాను. ఎందుకనంటే ఎన్ని జన్మల పుణ్యమో కోటయ్య గారు లక్ష్మమ్మ పుణ్య దంపతులకి జన్మించి ఎంతో మందికి మట్టి నుంచి మాణిక్యాల్ని, రాళ్ళని రత్నాలుగా మలిచి ఎంతో మంది గల్లీలో తిరిగేటువంటి వాళ్ళని ఢిల్లీ మైదానాల్లో ఆడించి ఎన్నో రకాలైనటువంటి జాతీయ అవార్డుల్ని సంపాదించే విధంగా శ్రమ కోర్చి, కష్టాన్ని కోర్చి ఉదయం suryapetaలో 5 గంటలకు వస్తే అక్కడి నుంచి మన నూతనకల్లికి 6 గంటలకు ఉండేది. అక్కడ 5 నుంచి 6 గంటలకు ఇక్కడ ఉంటుందంటే సార్ 4 గంటలకే లేచి ఉంటాడు. సార్ 4 గంటలకు లేచిందంటే సార్కు టిఫిన్ తయారు చేయాలా, భోజనం సర్ది కట్టాలా. మరి మేడం గారు 3 గంటలకే లేచి ఉంటారు. వాళ్ళ యొక్క శ్రమని, వాళ్ళ యొక్క కష్టాన్ని మన పిల్లల కోసం, మా కోసం, మన కోసం, వాళ్ళ జీవితాంతం ఈ యొక్క సమాజం కోసం పనిచేసిరు కాబట్టి ఈరోజు ఎందరిలో కొంతమందికి దక్కేటువంటి గౌరవం ఈరోజు సారుకు దక్కుతుంది. ఈ గౌరవం అనేది ఒక్క సారుకనే కాదు, ఇక్కడున్న ఉపాధ్యాయులకు అందరికీ కూడా ఈ గౌరవాన్ని అంకితం చేస్తున్నాం. ఎందుకనంటే ఒక శాస్త్రవేత్త ఒక రాకెట్ తయారు చేస్తాడు, ఒక ఇంజనీర్ ఒక కట్టడాన్ని నిర్మిస్తాడు, ఒక న్యాయవేత్త ఒక మంచి తీర్పునిస్తాడు. కానీ వీళ్ళందరినీ తయారు చేయగలిగేది ఒక ఉపాధ్యాయుడు మాత్రమే. కాబట్టి ఈ ఉపాధ్యాయ లోకానికి మనం తల వంచి వాళ్ళ పాదాలకి నమస్కరించాలని కోరుకుంటున్నాం. మేము ప్రతిరోజు సార్ యొక్క శ్రమను చూస్తుంటే ఒక 20-30 మంది పిల్లల్ని తీసుకొని నూతనకల్లు రోడ్డు కాంచొని ఎలకపల్లి నుంచొని నూతనకల్లు రావాలా. ఇట్లాంటి క్రమంలో ప్రతిరోజు సారు వారి యొక్క క్రీడా నైపుణ్యం కాకుండా వారు చదువుల్లో కూడా ముందు రావాలని చెప్పేసి వారికి ప్రత్యేక తరగతులు నిర్వహించి వాటిని సాయంత్రం వేళల్లో కూర్చొని వాళ్ళకు డౌట్స్ ఉంటే ఉపాధ్యాయుల ద్వారా చెప్పించి వాళ్ళ క్రీడలతో పాటు చదువుల్లో కూడా ముందుండాలి, ఏ తల్లిదండ్రి నుంచి కూడా నాకు కంప్లైంట్ రావద్దు అనే ఉద్దేశంతో చాలా కృషి చేశాడు. కాబట్టి ఈరోజు సార్ దగ్గర శిక్షణ పొందినటువంటి మాలాంటి ఎంతో మంది దాదాపు 167 మందిని ప్రభుత్వ ఉద్యోగాల్లోకి పంపించగలిగాడు. ఆ యొక్క గొప్పతనం సార్కు దక్కుతుంది. ఇంకో గొప్ప విషయం ఏంటంటే సార్ దగ్గర భువనగిరిలో శిక్షణ తీసుకున్న వ్యక్తి ఈరోజు అతనికి 45 సంవత్సరాలు ఉంటాయి. రాచకొండ కమిషనరేట్ లో హెడ్ కానిస్టేబుల్ గా పనిచేస్తున్నాడు అనిల్ అని. మొన్న కూడా అంతర్జాతీయ స్థాయిలో మెడల్ కొట్టుకొచ్చాడు 45 సంవత్సరాలకి. అంటే సారు ఒక్కసారి స్పార్క్ ఇచ్చి వదిలేస్తే అతని జీవితకాలం మొత్తంలో కూడా విజయపథం వైపే నడుస్తాడని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మా ఊరు నుంచి వెళ్ళే క్రమంలో ఆ పిల్లలందరూ వెళ్తుంటే నేను రాసుకున్న పాట, కడలిలోన కెరటములే కదిలొచ్చే ఉప్పెనులే అడుగు ముందుకై అడుగు ముందుకై, కాళ్ళ నొప్పు బాధించిన కండ్ల నుంచి నీరొచ్చిన కదులు ముందుకై కదులు ముందుకై, అమ్మ ఆశ నాన్న శ్వాస గెలుపు పైన నీది ధ్యాస, వెనుదిరిగి చూడకు వెనకడుగే వేయకు, అలుపులోనే గెలుపుందని అను నిత్యం మరవకు. 100 మీటర్స్ పరుగు చెమటతో ముఖం కడుగు, పేగులు పైకొస్తూ ఉన్నది మీ పెట్టి వెయ్యి అడుగు. ఈ విధంగా వాళ్ళను మోటివేషన్ చేసుకోవడానికి అప్పుడప్పుడు నేను కొన్ని కొన్ని పాటలు రాస్తూ పాడుతుంటాను. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి నేను ఈరోజు అటెండ్ అయినందుకు చాలా ధన్యునిగా భావిస్తున్నాను. ఇలాంటి మంచి మనసున్న సారు మన ప్రాంతానికి దాదాపు 15 సంవత్సరాలు పనిచేసినందుకు సార్ యొక్క పాదాలకి వినమ్రంగా నమస్కరిస్తున్నాను.
సిఐ గారు ఎంత సిఐ అయినా కూడా గురువుకు పాదాభివందనం చేస్తూ వారి ఆశీస్సులు అందజేశారు.
Thank you, thanks to all.
మరి సార్ సిఐ గారు కాకుండా కవి.